రేవంత్ సర్కార్ షాకింగ్ డెసిషన్, వారందరికీ రైతు భరోసా రద్దు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం అమలులోకి కీలక మార్పుల కోసం ప్రణాళికలైతే సిద్ధం చేస్తుంది. అర్హులైన రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా సాయం అందించాలనే లక్ష్యంతో సాగు భూములకు సంబంధించి సమగ్ర నివేదికలను జిల్లా అధికారుల నుంచి సేకరించాలనే ఆదేశాలైతే జారీ చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం ఆ రైతు భరోసా పథకం అమలులోకి కీలక మార్పుల కోసం అయితే ప్రణాళికలైతే సిద్ధం చేస్తుంది. అర్హులైన రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా సాయం అందించాలనే లక్ష్యంతో సాగు భూములకు సంబంధించిన సమగ్ర నివేదికలను జిల్లా నుంచి సేకరించాలని అయితే ఆదేశాలు జారీ చేసింది. మునపటి ప్రభుత్వం రైతు బంధు పథకం కింద డబ్బునైతే పొడిగించినట్లు, భూములు రియల్ ఎస్టేట్ వెంచర్లు రోడ్ల రూపంలో దుర్వినియోగం చేసినట్లయితే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత ప్రభుత్వం సాగు భూములకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయాలని అయితే నిర్ణయించుకుంది. బీడు భూములు, కొండ ప్రాంతాలు, ఫామ్ హౌజులు ఈ పథకానికి అనర్హమని దృష్టి చేసింది. సాగు భూములకు ఖచ్చితంగా గుర్తించేందుకు శాటిలైట్ ఇన్ఫర్మేషన్ వాడకంపై ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. ఫీల్డ్ లెవెల్ రిపోర్టుతో పాటు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ సాయంతో భూముల వివరాలను సమగ్రంగా సేకరించనుంది. అలాగే సర్వే నెంబర్ల ఆధారంగా భూమిదారులకు గుర్తించేందుకు చర్యలు అయితే తీసుకుంటుంది. ప్రస్తుత డేటా ప్రకారం రాష్ట్రంలో 13% రైతుల వద్దే 10 ఎకరాలకు పైగా భూములున్నట్లుగా గుర్తించారు. 10 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పథకం లబ్ధి అందించాలనే ప్రతిపాదనపై ప్రభుత్వం చర్చిస్తుంది. దీని ద్వారా ప్రభుత్వం ఖర్చు తగ్గనున్నట్లుగా భావిస్తుంది. రైతులకు ప్రతి ఏటా రెండు విడతల్లో 7,500 చొప్పున సాయం అందించడానికి సంక్రాంతి నాటికి ఈ పథకాన్ని ప్రారంభించాలనైతే సర్కార్ ప్రణాళిక చేసింది. దీనికి సంబంధించి అమలు ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేందుకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలో ఉపసంఘం ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఫీల్డ్ స్థాయిలో వివరాలను సేకరించే సమయంలో అవినీతి జరిగే అవకాశం ఉందని గుర్తించిన ప్రభుత్వం రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా సాగు భూముల డేటాను తేల్చేసింది. దీని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుత పథకం ద్వారా సాగు చేసే నిజమైన రైతులను గుర్తించి పెట్టుబడి మద్దతు సాయం అందించడమే ప్రభుత్వ లక్ష్యం. రైతులు తమ పంటలకు అవసరమైన సాయం పొందాలని, ఏ దశలోనైనా అనర్హుల జాబితాలో చేయకూడదని ప్రభుత్వం దృష్టి అయితే సారించింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.